ప్రపంచంలో నాలుగో బిగ్గెస్ట్ కంపెనీ ఇన్ ప్రాఫిట్, ఎన్విడియాని వీటిని కూడా దాటేసి గూగుల్ ముందుకెళ్ళిన పరిస్థితి. ఈ గూగుల్ డేటా సెంటర్ పెట్టినాక ఏఐ హబ్ కూడా వచ్చే పరిస్థితి. మాజీ IT మంత్రి గారు కోడిగుడ్ల గురించి చెప్పే పరిస్థితి, లేకపోతే ఒక ఆయన బియ్యం గురించి, ఇంకొక ఆయన గంట అరగంట గురించి, ఇంకొక ఆయన మరో ఆయన ఇంకోటి, లేకపోతే శాండు, ఇలాంటి గోల తప్ప రాష్ట్రానికి ప్రయోజనం కలుగుతుందనే వాస్తవాన్ని విస్మరించి గూగుల్ కంపెనీ రాకని మీరు వ్యతిరేకిస్తున్నారా స్వాగతిస్తున్నారా ఒకే మొక్కలో చెప్పండి. మీరు అవసరం అయితే గూగుల్ చేయండి, నాకు తెలియకపోయినా మీకు తెలియకపోయినా జర్నలిస్ట్ తెలియకపోయినా మనం చేసేది గూగులే కాబట్టి గూగుల్ చేస్తే మీకు ఇన్ఫర్మేషన్ వస్తుంది. గూగుల్ మీద కక్షతో ఉంటే దానికి మనం ఏం చేయలేం. కానీ ఆ రోజు Nara Lokesh గారు కూడా లాస్ట్ ఇయర్ అక్టోబర్ థర్టీ ఫస్ట్న కాలిఫోర్నియాలో గూగుల్ కంపెనీకి వెళ్ళి ఆ ఈవినింగ్ అట్లాంటాలో ఎన్టీ రామారావు విగ్రహాన్ని అన్వీల్ చేయడానికి వచ్చిన పరిస్థితి. ఆ రోజున పదకొండు రోజుల్లో పది రోజులు కాదు పదకొండు రోజులు కంపెనీలు తీసుకొస్తామే లక్ష్యంగా పనిచేశారు. ఆ రోజున యూఎస్లో ప్రెస్లు అడిగిన లోకేష్ బాబు ఈ డేటా సెంటర్ వస్తుందని చెప్పలా, అయిన తర్వాత చెప్దామని. అది స్టాన్ఫర్డ్కి మామూలు దానికి ఉండే తేడా.